రాహుల్ గాంధీ గారు ఎస్ఐఆర్ పైన చేస్తున్నటువంటి ఈ ఓటు చోరీ యుద్ధంలో ఆయన రాజకీయం కోసం చేయడం లేదు. మన యొక్క ఓటును కాపాడడానికి, ఒక వ్యక్తి ఓటుకున్న హక్కును తెలుసుకోవడానికి, రాజ్యాంగంలో దానికి ఉన్న ప్రాధాన్యత తెలుసుకోవడం కోసం ఈ యుద్ధాన్ని వారు స్టార్ట్ చేయడం జరిగింది.
ये कॉन्स्टिट्यूशन की लड़ाई है, कॉन्स्टिट्यूशन को बचाने की लड़ाई है, वन मैन वन वोट की लड़ाई है। इसीलिए हमें साफ प्योर वोटर लिस्ट चाहिए।
బీహార్ ఓటర్ జాబితాపై సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. పెద్ద ఎత్తున ఓట్లను ఎందుకు తొలగించవలసి వచ్చిందో తెలపాలని ఈసీకి సుప్రీం ఆదేశాలు జారీ చేసింది.
ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే మధ్యంతర ఉత్తర్వులు ఈసీకి జారీ చేసిందో ఇది బీజేపీకి కూడా ఒక చెంపపెట్టుగా నేను భావిస్తున్నాను. ఇది ముమ్మాటికి రాహుల్ గాంధీ గారి ఘన విజయంగా భావిస్తున్నాను.